సోషల్ మీడియాలో మీరు వీడియోలు పెడుతుంటారా? నోనా? నేను మిమ్మల్ని నమ్మను. సో లేడీస్ ఏ రకంగా బ్రేవ్గా ఉండాలి, డ్రగ్స్ సంబంధించి ఎలా అవేర్గా ఉండాలని మేడం గారు చెప్పారు కదా. సో రాబోయే సెషన్లో తెలుగు అర్థం కావట్లేదా? నేను తెలుగులోనే చెప్తా స్ట్రిక్ట్గా. I'm Indian, I'm Telugu person. ప్రస్తుతం సైబర్ క్రైమ్ అంటే తెలుసు కదా మీకు. అందరికీ మొబైల్ ఉందా? ఇన్స్టాగ్రామ్ అకౌంట్ ఉందా? మిమ్మల్ని ఏమన్నా హెరాస్ చేశారా? నిజం చెప్పండి ప్లీజ్. సో ఇప్పుడు కాకపోయినా ఫ్యూచర్లో అయినా సరే ఏదో రకమైన అటాక్, హెరాస్మెంట్, అట్లీస్ట్ మీరు పెట్టిన ఇన్స్టాగ్రామ్ పోస్టులకు కామెంట్లు వస్తాయి, నెగిటివ్ కామెంట్స్. అప్పుడు మీరు ఏమవుతారు? ఫీల్ అవుతారు, డిలీట్ చేస్తారు, మళ్ళీ పెడతారు, మళ్ళీ డిలీట్ చేస్తారు, మళ్ళీ పెడతారు, మళ్ళీ డిలీట్ చేస్తారు. అప్పుడు ఏం చేయాలి? అతని మీద పోలీస్ కంప్లైంట్ చేయాలి. ఇస్తారా? పోలీస్ కంప్లైంట్ ఇస్తారా? పోలీస్ కంప్లైంట్ ఇవ్వాల్సిన అవసరం లేదు. ఇలాంటి హెరాస్మెంట్ కానీ, బ్లాక్మెయిలింగ్ కానీ, థ్రెటనింగ్ కానీ మీకు ఏదైనా ఉంటే పోలీసులకి మీకు అంటే పబ్లిక్కి మీడియేషన్గా మా సైబర్ హెల్ప్ అనే ఒక ఎన్జిఓ స్టార్ట్ చేసాం. నా ఎన్జిఓకి బ్యాక్ బోన్ మొత్తం కూడా ప్రొఫెషనల్గా ఉన్న చాలామంది అడ్వకేట్లు కావచ్చు, తర్వాత మధుకర్ లాంటి టెక్నికల్ పీపుల్ కావచ్చు, వీళ్ళందరూ సపోర్ట్గా ఉన్నారు. మీకు ఎలాంటి ప్రాబ్లం వచ్చినా కూడా డెఫినెట్గా సొల్యూషన్ ఉంది. భయపడాల్సిన అవసరం లేదు, బాధపడాల్సిన అవసరం లేదు, ప్యానిక్గా ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. ఓకే, అయితే ప్రస్తుతం ఎట్లాంటి సైబర్ క్రైమ్స్ ఉన్నాయి, ఎలాంటి థ్రెట్స్ ఉన్నాయి, దాని మీద ఒకసారి మీరు పీపీటీ చూద్దామండి.
You know hacking తెలుసా? ఇప్పుడు మీ మొబైల్ హ్యాక్ చేయమంటారా? మీరు ఎవరికైనా అన్నోన్ మెంబర్స్ మీ మొబైల్ నెంబర్ ఇచ్చారా? ఇస్తే ఏమైందో తెలుసా? ఇవన్నీ కూడా లైవ్లో మధుకర్ గారు ఏ రకంగా మీరు సేఫ్గా ఉండాలి, ఏ రకమైన థ్రెట్స్, ఇప్పుడు ఏమైతే నేను ప్రజెంట్ చేశానో ప్రతి ప్రజెంటేషన్ సంబంధించిన ఇష్యూస్, సోషల్ ఇంజనీరింగ్ కావచ్చు, ఫిషింగ్ కావచ్చు, తర్వాత అలాగనే హ్యాకింగ్ కావచ్చు, ఇవన్నీ ఎలా చేస్తారు, ఏ రకంగా సేఫ్గా ఉండాలి అన్న విషయం మీద ప్రాక్టికల్గా మనకు టోటల్గా అసలు ఏం జరుగుతుందన్న విషయం మీద ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నారు. అలాగనే మీరు కూడా సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటారు కాబట్టి కొన్ని విషయాల్లో మీరు చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. అసలు మేము ఎన్జిఓ ఎందుకు పెట్టామన్న విషయం మీద ఒక 2 మినిట్స్ చెప్పిన తర్వాత అసలు నెక్స్ట్ మధుకర్ గారు తమ డెమో, లైవ్ డెమో. మీ చేతిలో మొబైల్ ఉంటుంది, మీ నెంబర్ నాకు తెలిసి ఉంటుంది. మీరు ఏమనుకుంటారు, ఆ పోనీలే జస్ట్ నా మొబైల్ నెంబరే కదా అనుకుంటారు. బట్ ఆ మొబైల్ నెంబర్తో ఏమేం చేయొచ్చు, ఆ మొబైల్ నెంబర్ నుంచి ఏమేమి తెలుసుకోవచ్చు అన్న విషయాలన్నీ కూడా లైవ్ డెమో ద్వారా మధుకర్ గారు మనకు వివరిస్తారు. అలాగనే సోషల్ మీడియాలో మీరు వీడియోలు పెడుతుంటారా? సోషల్ మీడియాలో వీడియోలు చేస్తుంటారా? నోనా? నేను మిమ్మల్ని నమ్మను. ఎందుకంటే మీరు దిగినన్ని ఫొటోస్, మీరు దిగినన్ని వీడియోస్ వేరే ఎవరు కూడా అంత ఇంట్రెస్ట్ చూపించరు. సో మనం జస్ట్ ఎంజాయ్మెంట్ కోసమో లేకపోతే లైక్స్ కోసమో షేర్ కోసమో మనం ఫొటోస్ వీడియోలు దిగుతుంటాం. కానీ it's very danger. Me photo unknown పర్సన్కి వెళ్ళిపోతుంది. అసలు ఎన్జిఓ పెట్టారు ప్రధానమైన కారణం, ఒక ఫేస్బుక్ నుంచి భార్య భర్తలు కలిసి ఉన్న ఫేస్బుక్లో పెట్టారు. భర్తని కట్ చేసి భార్య ఫోటో పెట్టి వీడియో తయారు చేశాడు, అగ్లీగా తయారు చేశాడు. అలాంటి వ్యక్తిని మేము పట్టుకొని, మా ఎథికల్ హ్యాకర్స్ టీం ఉంది, పట్టుకొని పోలీసులకు అప్పచెప్పాం. గతంలో పోలీస్ కంప్లైంట్ అయినా కూడా పట్టించుకోకపోతే దాదాపుగా ముగ్గురు సూసైడ్ చేసుకున్నారు. అంటే మా టీం ఎలాంటి టీము, మేము ఎలాంటి వర్క్ చేస్తామని దాన్ని తెలియజెప్పడానికి ఈ ఇన్సిడెంట్ చెప్పడం జరుగుతూ ఉంది. అలాగనే మీకు ఏదైనా సరే సోషల్ మీడియాలో మీ ఫోటో మార్ఫింగ్ చేయటం, తర్వాత మీ నెంబర్ తీసుకుని బ్లాక్మెయిల్ చేయటం అనేవి కనుక జరుగుతుంటాయి. మీకేమైనా జరిగాయా? జరిగినా కూడా చెప్పరు. ఎందుకంటే ప్రిన్సిపల్ మేడం ఉంది, ఇక్కడ మేము ఉన్నాం, అక్కడ కెమెరా ఉంది, ఎందుకు వచ్చిన పంచాయతీ అని చెప్పరు, రైట్? ఇకపై మీరు ఇలాంటివి జరిగితే ప్యానిక్ అవ్వద్దు, భయపడవద్దు. సెంట్రల్ గవర్నమెంట్ ఒక నెంబర్ రిలీజ్ చేసింది, 1930 అని చెప్పాను. సో మీరు ఆ 1930 కనుక కాల్ చేస్తే డెఫినెట్గా మీ కేసు తీసుకొని మీ ప్రాబ్లం సాల్వ్ చేస్తారు.
ఆ పరిస్థితుల్లో కూడా మీరు పూర్తిగా ప్యానిక్ అయ్యి, అంటే మీ వీడియో కానీ ఫోటో కానీ మార్ఫింగ్ చేయడము, అగ్లీ మెసేజ్లు పెట్టడము, ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం చేస్తుంటే కూడా మీరు ఒక ఐడి బ్లాక్ చేస్తారు, మళ్ళీ ఇంకో ఐడితో వచ్చేస్తారు, మళ్ళీ ఐడి బ్లాక్ చేస్తారు. ఈ రకంగా హెరాస్ చేస్తుంటారు. మీరు ఎవరు చెప్తారు? ఫ్రెండ్స్ చెప్పుకోలేరు, పేరెంట్స్ చెప్పుకోలేరు. We are here. Cyber Hope Help Initiation Foundation, Cyber Help NGOగా మీకు సపోర్ట్ చేయడానికి మా టీం 24 అవర్స్ అందుబాటులో ఉంటుంది. మేము కూడా పనిచేసేది ఇండివిజువల్కి కాదు, వర్కింగ్ విత్ the police. మా దగ్గర మంచి టెక్నికల్ టీం ఉంది.